అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి అబ్దుల్ రెహమాన్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నామండి. Hello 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 hello. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవి 35, అవి 32, ఇవి 30.
వారు బయలుదేరి రావాలండి. డ్రాలో 4వ నెంబర్ వారు పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఎవరో 14 ఉంటారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిదో కాడి నా కానీ అన్న నెంబర్ లేదా మంచిది.
నా కాడ ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలండి. పాకకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదు. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి 40,000 రూపాయలు కీర్తి శేషులు కొత్త పక్కీరు వాళ్ళ లాలు సాబ్ కుమారులు కొత్త పక్కీరు వాళ్ళ షరీఫ్ గారు, మహబూబ్ బాషా గారు. రెండో బహుమతి 30,000 రూపాయలు కొత్త పక్కీరు వాళ్ళ మహబూబ్ అలీ కుమారుడు చాంద్ బాషా గారు, చాను గారు. మూడో బహుమతి 20,000 రూపాయలు బోధన వీరారెడ్డి గారు, చింతకుంట సర్పంచ్ వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి జత. నాలుగో బహుమతి 10,000 రూపాయలు పర్లపాటి కదీర్ కుమార్ నూరు బాషా గారు, సుబహాన్ గారు. ఐదో బహుమతి 5,116 రూపాయలు కందుకూరి అబ్దుల్ ఖాదర్ అలీ కుమారుడు చాంద్ బాషా గారు. ఆరో బహుమతి 5,000 రూపాయలు తప్పెట వెంకట శివప్రసాద్ చీపాడు సర్పంచ్ వారు. ఏడో బహుమతి 3,000 రూపాయలు నేగాని పెద్ద చెన్నై కుమారుడు కేశవ్ గారు. ఎనిమిదో బహుమతి 2,000 రూపాయలు అంగడి సాయబ్ కుమారుడు అంగడి హనీఫ్ గారు. అదే విధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారు అల్లీపై గారి అబ్దుల్ రెహమాన్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథరెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి జత ఏడవ రౌండ్లో. ఆహా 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 కేకా కేకా. 40,000 రూపాయలు 4 కట్టలు రెడీగా ఉన్నాయి. మరి పోరాటం చాలా సరిగ్గా రెడీగా పెట్టుకున్నారు 4 కట్టలు.
అది ఏం పలుకున్నా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 1 సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత తొమ్మిదవ రౌండ్ లో.
ఓ వద్దులే వద్దులే స్వామి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి జత రెడీగా ఉండాలి, కాడి కట్టాలి. ఆ తదుపరి 5వ జత కూడా రెడీగా ఉండాలండి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కనికపల్లి వారు. నరసింహులు లైన్ వేయాలా? లైన్ టచ్ కావాలి, జాగ్రత్త. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి జత సిద్ధంగా ఉన్నారు. ఆ తదుపరి డ్రాలో 5వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా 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 ఆహా.
ఒరే స్వామి వాళ్ళ మనుషులు తగులుతారు.
కమిటీ వాళ్ళు లైన్ జాగ్రత్త. అక్కడ 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాటర్ లైన్ జాగ్రత్త. సమయం 3 నిమిషాలు ఉన్నది. వాటర్ లైన్ జాగ్రత్త.
జాగ్రత్తగా తోలుకోవాలండి. చివరి సమయం వరకు కూడా చేయాల. 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథరెడ్డి గారి జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, 5వ జత వారు కూడా బయలుదేరి రావాలండి.
నిన్న అతను సోహెల్ అన్న, సోహెల్ అంటారు, షారుఖ్ ఖాన్ అంటారు, ఈ ఊరు అతను. అటు సైడ్ ఉన్నా నీళ్ళు తాగించేవానికి అటు సైడ్ నిలబడమని చెప్పాను. తుమ్మల నారాయణ రెడ్డి ఫ్రెండ్ అంటాడు. ఆత్మీయ సోహెల్ షారుఖ్ ఖాన్.
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు, 45 సెకండ్లు, 40, 30, 20.